సెంటర్లోను ఈ పొద్దు కూడా నువ్వు నీ సొంతం కారం ఉప్పు కూడా తినలే. అది కూడా తాడిపత్రి ప్రజలు ఉప్పు కారం తిని 15 నెలలు లేదా ఏడిపోయినా 15 నెలలు పోయినారు, 29కి వస్తారంట. ఇంకా వాళ్ళ ఆయన చెప్తాడు, మా ఇంటికాడికి ఎట్లా వస్తాడంట. నువ్వు మీ ఇంటికాడికి కదండి పనికి బాలు నాకు కొడక్క, నీకు చదువు సంధ్య లేదు, డ్రైనేజ్ కాలువలు చూసేదానికి వస్తే మా ఇంటికాడికి ఎట్లా వస్తారా, మా ఇంటి లోపలికి ఎట్లా వస్తారా నువ్వు? ఏమనుకుంటున్నాడు? ధర్మవరం ఎక్స్ఎమ్మెల్యే, నీకు యాటికి నోటికి వస్తే ఆటికి మాట్లాడతావా? యాటికి నోటికి వస్తే ఆటికి మాట్లాడతారు నువ్వు? ఏమనుకుంటాను? రాయలసీమ పౌరుషం లేదా? లే నువ్వు ఏం చేసినావురా? రా డిబేట్కి రా, లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడదాం, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మాట్లాడదాం. అంతకుముందు మీరు చేసింట్రే నాకు కొడకల్లారా, అటు మిద్దెలు కట్టించుకొని నాలుగు గుర్రాలు పెట్టుకొని ఏమే మినీ కూపర్ పెట్టి, నీ కథ నాకు తెలియదా? ఎంతున్నిందిరా నీకు? ఎంతున్నిందిరా? మినీ కూపర్ అంటే కూడా తెలియదు. ఏమే కొన్ని రోజులు నువ్వు వాడితే కొన్ని రోజులు మీ సినాయన వాడే. అంటే యాడికంటే అటు మాడతావు రాయలసీమ జనాన్ని. తంతారు తంతారే నిన్ను, నీ భాష మార్చుకో. మొన్న చెప్తాను చూడు, మొత్తం ముస్లిమ్స్ నీకు ఓటు వేసినారు కాబట్టి నువ్వు వాడికి వచ్చినావు. అదే వేరే వాడిని నిలబెట్టింటే వేలకు పోయింది. పొంద గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ ఏం చేసినావు చెప్పరా ధర్మారావు, నువ్వు ఏం చేసినావు చెప్పరా. తెస్సువి మిషన్, తెస్సువి సెగ్రిగేషన్ మిషన్ ఈ రోజు అట్లే ఉంది. బాడిగలు తీసుకొని తిన్నాం, దాంతో నువ్వు సుఖపడ్డాం. రా ధర్మారావు పోదాం. ఈ రోజుకి మీ సెగ్రిగేషన్ చేసినారా? ఎందుకు అందరినీ ఆడబోసుకుంటాడు? అంటే చంద్రబాబు నాయుడు గురించి లే, నీకు చంద్రబాబు నాయుడు గురించి మా అర్హత ఉందిరా. నేను కూడా జగన్ కన్నా పెద్దోడిని, బట్ is a leader. కొద్ది వరకే నేను మాట్లాడగలను. ఏమో దేశంలో నువ్వే అంతా తెలిసినట్లు స్టైల్గా స్టైల్ కొంత కొయ్యొద్దు. రాయలసీమలకు పౌరుషం లేదా? లే ఏడ్రా నీతో పాటు తోడబుట్టిన వాళ్ళు ఇద్దరు, ఒకడు 150 కేజీలు, ఒకడు 100 కేజీలు ఉన్నారు. అడిగినారా మీర్రా పౌరుషం లేదు. అందరికి పౌరుషం లేదు అనుకోద్దండి. గడిచిన 5 ఏళ్ళు ఊర్లోనే ఉన్నా. ఆ రోజు మీ పోలీసులు కొడితే నేను కొట్టించుకున్నా.
ఏమైందిరా పౌరుషమా? రాండిలే పౌరుషం నేను నా కొడకల్లారా, రాయలసీమ పౌరుషం గురించి మాట్లాడతారా? ఏమంటే అక్కడ ధర్మవరం వాళ్ళు మంచోళ్ళు, ఏదో అందరు నేసేవాళ్ళు వాళ్ళు ఉన్నారు కాబట్టి నిన్ను ఉన్నిచ్చినారు. పొద్దున్నొకరు రాయలసీమ పౌరుషం అంటావా? నీకు చీము రక్తం ఉందిరా. చీము రక్తం ఉంటే రమ్మన్నా తాడిపత్రికి రమ్మను రే. వీడేదో చూసుకుంటా అంట, వీడు పెద్దారెడ్డి గారు ఏదో చూసుకుంటా అంట. ఏం చూసుకుంటా నువ్వు? ఒక్కరోజు మేము ఊరు వదల్లే, మొత్తం మా ఆస్తి అంతా నాశనం చేసినావు, భయపడలే. పొద్దునకులు ఏమంటారు, ఒకసారి జైలు పోయేస్తే భయం ఉండదంట. 85 రోజులు జైలు పోయినా, నా కొడుకు 70 రోజులు పోయినాడు, మళ్ళీ రెడీ రే. చెప్తా చూడు కేసిరెడ్డి, నీకు టికెట్ కూడా ఇడు జగన్ ఈసారికి, నీ ఇద్దరికి ఈడు. పొగురు పొగుర్రా, అది రాయలసీమ పొగురు కాదురా, ఉద్దరు సొమ్ము తిని పొగురు. ఆ అంటే రాయలసీమ పొగురు లేదా? ఏం పొగురు లేదురా? లే, ఇరిగేషన్ గురించి మాట్లాడతావు. ఈరోజు ఎందుకు పుట్లూరుకు ఎల్లూరుకు నీళ్లు రాలే? శైలజానాథ్ కూడా నిన్నేదో మాట్లాడతాడు. శైలజానాథ్ హాయిగా ఉండు, తంతారు పుట్లూరు వాళ్ళు ఎల్లూరు వాళ్ళు. లేకపోతే గ్రీస్ పెట్టించినావా? నువ్వు లేవులే వైఎస్ఆర్, ఇప్పుడిప్పుడు చేరుకున్నావు. మన దివాకర్ దగ్గర పోయి మాట్లాడి చేరుకున్నావులే, చేరుకో. అతి కూతలు కోయొద్దు, అతి కూతలు కోయొద్దు ఆ రెండు మండలాల గురించి.